విశాలమైనటువంటి ఒక కొలను ఆ ఏనుగుకి కనిపించింది. అందులో ఏమున్నాయట? చాలా చాలా గొప్ప జల జంతువులు ఉన్నాయి. చేపలు, మొసళ్ళు మొదలైనటువంటివి, తాబేళ్లు, కమఠములు, కమఠ, మీన, గ్రాహ, దుర్వారము, అలాగే అనేక విధములైనటువంటి పండ్ల చెట్లు ఆ దాని చుట్టూ ఉన్నాయి. మామిడి చెట్టు మొదలైనటువంటివన్నీ కూడా. అందులో హంసలున్నాయి, చక్రవాకాలు అనేటువంటి పక్షులు ఉన్నాయి, కొంగలు మొదలైనవి తిరుగుతూ ఉంటాయి. మనం మామూలుగా సిటీల్లో ఉండే వాళ్లకు తెలియదు కానీ పల్లెటూళ్ళల్లో ఉండేటువంటి వాళ్లకు ఆ చెరువు పరిసరాలు ఇవంతా కూడా మనస్సుకి ఉల్లాసాన్ని కలిగించేటువంటి ఓ చక్కని దృశ్యశాల, ప్రదర్శనశాల అటువంటిది. ఆ జలాశయాన్ని ఈ ఏనుగు చేరింది.